Hi friends, welcome to Nagaraju G N channel. July పద్దెనిమిదవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు అయితే తుమ్మలబీడుకి అయితే రామన్న అయితే ఎద్దులు అయితే తేవడం జరిగింది. చూడండి ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. మళ్ళీ ఈ వారం ఎన్న కార్డులు ఇచ్చినావో రామన్న అయితే నేరుగా అయితే కనుక్కుందాము. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది రామన్న ఎద్దులు. మనకి ఇక్కడ కనిపించేది అయితే జలకట్టెద్దు ఇది. మళ్ళీ దాని వీడియోలు కానీ ఉన్నాయి, చూసినాం ఇంతకుముందు. ఇదే ఎద్దు బ్యాడ్ కళ్ళు అయితే జలకట్టుకైతే పోయి వచ్చింది. ఇది ఆల్రెడీ జలకట్లైనా పాల్గొనింది. అన్న నమస్కారం అన్న, ఎన్ని కార్డులు వచ్చినా ఈ వారము?
నమస్కారం అప్ప. ఆరు జతలు వచ్చినాయి.
ఆరు జతలు వచ్చినాయా? ఏమైనా పళ్ళతో ఉన్నాయన్నా?
పళ్ళతో లేవు, అన్నీ వేసినవే.
కడమలుపులేనా? రైట్. ఈ వీడన్న బయటకి చూస్తాం, చూద్దాం. ఇవి ఫస్ట్ కాడే చూద్దాం ఇవి ఏ విధంగా అయితే నడుస్తా అనేది. ఎవరన్నా మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్లు అయితే లైక్ కొట్టి షేర్ చేయండి. ఇట్లా చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉండవు అనేది. కాళ్ళు కానీ బాగా నీట్గా అయితే ఉన్నాయి. మళ్ళీ ఏం చెప్తారో కనుక్కుందాం ఈ కాడిని. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినావి?
ఒకటి తొంభై చెప్పిన.
ఒకటి పళ్ళు కడమలుపులా పనికన్నా రెండు సైడ్లా గ్యారంటీ ఇస్తారా?
తొంభై ఐదు. పళ్ళు కడమలుపులు. పనికి రెండు పక్కలు వస్తావు. రెండు సైడ్ గ్యారంటీ.
ఇక్కడ ఏమైనా కట్టి చూపెడతారన్నా?
కట్ చేసి పెడతాం ఇంటి దగ్గరికి వస్తే.
రైట్. ఏమైనా ధరలు మాట్లాడుకోవచ్చేవి?
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు.
రైట్ సర్లే. ఒకటి తొంభై అంటే లక్ష తొంభై లక్ష తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఈ కాడి.
లక్ష తొంభై ఐదు.
రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అంటున్నాడు రామన్న. చూద్దాం ఇంకా ఐదు కార్డులు ఉన్నాయి, ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది ఇవి చూద్దాము. మంచి కలర్లు అయితే ఉన్నవి. తోలు ఇట్లా తోలు ఇడి. రెండో కాడి ఏ విధంగా అయితే ఉందో చూద్దాము. ఆరు కార్డులు అంటే ఒక లోడు పసులు రామన్ దగ్గర అయితే ఉన్నాయి. నిలబెట్టు.
చూడండి ఏ విధంగా అయితే ఉండదు అనేది. నిలబెట్టాను. ఏం చెప్పినావు నువ్వు?
ఇది లక్ష అరవై ఐదు వేలు చెప్పిన.
లక్ష అరవై ఐదా? పళ్ళు
వేసిన పళ్ళు.
పనికనా?
పనికి రెండు పక్కలు చెప్పినారు రైతులు, మనమైతే కట్టలేదు మళ్ళీ ఇంకా.
అవి ఆ పక్క వస్తే ఆ పక్క చూపెడతారా?
ఖర్చు లేదు.
రెండో కాడి లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. పలే తోల నిలబెట్ట, అట్లా పెట్టు. రేట్ ఏమంటావు అనేవి?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు.
ನೀವು ಹೆಂಗ್
చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉండవు అనేది. లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు కాడి.
ಅಲ್ಲ, ಯಾರ ಕೊಡಕ ಬರದಲ್ಲ ಅದ ಇನ್ನೊಂದ್ ದಿನ ಮಾರ್ಕೊಂತ್ರ.
సర్లే తోలు. రెండో కాడి,
ಈಗ ಹೇಳ್ಬೇಕು ಮತ್ತೆ ನೀನು ಹೇಳಿದ ರೇಟಿಗೆ ಬರ್ತಿ ಮಾಡಿ ಮತ್ತೆ ಇನ್ನ ಅಂದ್ರೆ ನಮ್ಗೆ ಬಾಡಿಗೆ ಐತೆ.
మూడో కాడి చూద్దాం మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది, ఏం ధరలు చెప్తారు. నిలబెట్టండి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. నిలబెట్టండి. ఏం చెప్పినాను?
లక్ష ఎనభై ఐదు చెప్పిన.
లక్ష లక్ష ఎనభై ఐదా?
ఎనభై ఐదు.
పనికనా?
రెండు పక్కలు వస్తావు.
రెండు పక్కల. ఇదేమో రన్నింగ్ పోయి వచ్చింది అంటున్నారు, నిజమా?
పోయింది అక్కడ సైడ్ అయితే వెళ్ళింది. రన్నింగ్ ఫుల్. ఇంతకు ముందు ఒక అటు సైడ్ వాళ్ళు కానీ ఫోన్ చేసినారు నాకు.
పీ ఫోర్ అంటే ఇది మళ్ళీ ఆల్రెడీ జలకట్టుకైతే పోయి వచ్చింది ఇది లెఫ్ట్ సైడ్ లేదు. మళ్ళీ మనకి ఎవరికన్నా రన్నింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రామన్నకి కాల్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఎద్దైతే ఉందనేది. ఫుల్ స్పీడు. నేను కానీ ఆల్రెడీ అయితే ఇది నేను సపరేట్గా వీడియో అయితే తీసి పెడతాము, చూద్దరులేండి. తోలండి, నిలబెట్టు.
ఒకటి ఎనభై అంటున్నా,
లక్ష ఎనభై ఐదు వేలు చెప్పిన.
లక్ష ఎనభై ఐదు వేల. మరి గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ,
రైట్, ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు.
రైట్, పోనీ. జల్లకట్టుకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రామన్కి కాంట్రాక్ట్ అండి. ఇక్కడ చూడండి పెద్ద సైజులో అయితే ఉన్నవి. మళ్ళీ ఇవేమి ధరలు చెప్తారో కనుక్కుందాము, బయటకు తీపిద్దాము. తీయను బయటకి. ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. తీ బయటకి, ఈడే ఇంకా నిలబెట్టి తీద్దాం. చూస్తున్నారు కదా, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఇప్పుడు ఫైనల్లో నెంబర్ ఇస్తాడు రామన్న, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఏం చెప్తున్నావు నువ్వే?
లక్ష తొంభై చెప్పిన.
లక్ష తొంభై. పనికి
పనికి ఇప్పుడు ఎట్లున్నావు అట్లే ఒకే సైడే.
ఒకే సైడేనా? లక్ష తొంభై వేలు అయితే చెప్తున్నారు. పనికి ఇప్పుడు ఏ విధంగా ఉంటే అదే విధంగా, కానీ వచ్చి చూసుకోవచ్చు.
ఒకటి రెండు
మనకి ఏ పక్క కావాలనుకుంటే ఆ పక్క ఎల్లేలా కట్టుకొని చూసుకోవచ్చు. అవేం చెప్పినా అటు సైడ్?
ఒకటి ఎనభై చెప్పిన.
ఒకటి ఎనభై. పళ్ళు వేసిన పనికి ఎట్లా వస్తున్నాయి నువ్వు?
పళ్ళు వేసిన. ఇవి ఇది ఆ పక్క, అది ఈ పక్క మార్చి కట్టుకోవాలి.
మార్చి కట్టుకోవాలా? చూసినారు కదా, లక్ష తొంభై ఒకటి ఎనభై అయితే చెప్తున్నారు.
ఒకటి ఎనభై.
ధరల విషయానికి వచ్చి ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు. మరి నెంబర్ అయితే తీసుకుందాము. నెంబర్కి అయితే మీకు ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న ఈ ఐదు కార్డులు ఆరు కార్డులేనా?
ఐదు అయినా లోపల కాడనా
అక్కడ ఒక కార్డు ఉంది, చూద్దాం అటు సైడ్ కానీ. మొత్తం ఆరు కార్డులు రామన్న గారు మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ దూళ్ళ పైకి అయితే ఉన్నాయి, చూద్దాం ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. అన్న ఏం చెప్పినావు నువ్వే?
లక్ష ఎనభై ఐదు వేలు చెప్పిన.
పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
అది ఆరు పళ్ళు, ఇది ఉడిపోయింది.
అటు సైడ్ అటు సైడ్ది ఆరు బళ్ళు, ఇది కడమలపులా.
వేసింది వేసింది కడమలుపులో ఎనభై ఐదు వేలు.
లక్ష లక్ష ఎనభై ఐదు వేల. పనికి ఎట్లా వస్తాయి నువ్వు?
మనకి ఇటు ఇది ఈ పక్క, ఇది ఈ పక్క మార్చి కట్టుకోవాలి.
మార్చి కట్టుకోవాలా.
అది ఈ పక్కది, ఇది ఈ పక్కది.
చూసినారుగా దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఇది ఇది ఆరు బళ్ళు, అది కడమలుపులు. లక్ష ఎనభై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది రామన్న. మళ్ళీ మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ అయితే అన్నగారికి నెంబర్ నెంబర్ ఇస్తాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. ఈ ఆరు కార్డులో ధరలు మాట్లాడుకోవచ్చా?
ఏదో అభ్యంతరం ఏం లేదు, ఎంతకైనా అడగచ్చు. వాళ్ళకి నచ్చితే ఇస్తాం, లేకపోతే లేదు.
రైట్.
ఫిక్స్ లేదు కానీ ఇక్కడ ఏమేమి కట్టి పెడతారు?
ఫిక్స్ అయితే లేదు. ఇక్కడ వచ్చి వాడు బండి కట్టుకోవచ్చు, గుంటకు కట్టుకోవచ్చు, అన్నీ కట్టి చూపిస్తాం.
అన్ని రకాల కట్టి చూసుకున్నాక ధరలు మాట్లా ధరలు మాట్లాడుకున్నాక కట్టి చూసుకోవచ్చు
ధరలు మాట్లాడిన తర్వాత కట్టి చూసుకుని వాళ్ళు నచ్చితే పట్టుకోవచ్చు, దాంట్లోనేం అభ్యంతరం ఏం లేదు.
వాళ్ళకి.
వాళ్ళకి నచ్చకపోయినా వదిలేయచ్చు.
రైట్. ఈ విధంగా అయితే తుమ్మలబీడు వ్యాపారస్తులు అయితే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ ఆరు కార్డులోన మళ్ళీ నేరుగా ఊరికి వచ్చి చూసుకొని ధరలు మాట్లాడుకొని మళ్ళీ అన్ని రకాల కట్టి చూసుకొని వేసుకెళ్ళొచ్చు. మళ్ళీ ఎక్స్చేంజ్ కానీ ఇస్తారు అన్ని రకాలుగా. ఏదైనా మీకు ఎద్దు ఫెయిల్ అయినా కానీ ఎద్దు మార్చి పెట్టిస్తారు. చూసినారుగా, ఈ విధంగా అయితే తుమ్మలబీడులో అయితే రామానిధిలో ఆరు కార్డులు చూపించినాము. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye.